Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతినిత్యం వ్యాయామం చేయాలి, తణుకు సీఐ కొండయ్య. ప్రతిరోజు కనీసం అరగంట సైకిల్ తొక్కడం వల్ల శరీరానికి కావలసిన వ్యాయామం లభిస్తుందని తణుకు పట్టణ సీఐ ఎన్ కొండయ్య తెలిపారు. తణుకు పట్టణ సీఐ కొండయ్య ఆధ్వర్యంలో సండేస్ ఆన్ సైకిల్ కార్యక్రమాన్ని పట్టణ పోలీసులు చేపట్టారు. సహజ సిద్ధమైన వాతావరణంలో సైకిల్ తొక్కితే ఊబకాయం, మధుమేహం వంటి రోగాలు దరిచేరవని, తద్వారా శరీరం చురుకుగా మారి మనసుకు ప్రశాంతత ఉంటుందని నిపుణులు చెబుతున్నారని సీఐ కొండయ్య తెలిపారు. ప్రతి ఆదివారం సైకిల్ వారం పాటించి ఆరోగ్యం కాపాడుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఎస్ఐలు శ్రీనివాస్, ప్రసాద్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఫిట్ ఇండియాలో భాగంగా గౌరవనీయులు వెస్ట్ గోదావరి ఎస్పీ గారి ఆదేశాల మేరకు, తాడేపల్లిగూడెం సబ్ డివిజనల్ డిఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈరోజు మన తణుకు టౌన్ సర్కిల్ సంబంధించి స్టాఫ్కి అలాగే ఆఫీసర్స్ కూడా సైక్లింగ్ అనేది నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా పోలీసులకి ఫిట్నెస్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే చాలా అవుట్డోర్ యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ప్రతిరోజు ఒక గంట అయినా కూడా వ్యాయామం కింద మనం అది యోగా అవ్వచ్చు, ఇండోర్ అవుట్డోర్ ఏదైనా యోగా అవ్వచ్చు, సైక్లింగ్ అవ్వచ్చు, వాకింగ్ అవ్వచ్చు, ఇవన్నీ చేసుకుంటూ ఫిట్నెస్ను కాపాడుకుంటూ ఉద్యోగంలో మరింత సర్వీస్ చేయడానికి ఫిట్నెస్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫిట్నెస్లో భాగంగా, ఫిట్ ఇండియాలో భాగంగా ప్రతి ఒక్కరు ప్రతిరోజు కూడా ఒక గంట వ్యాయామం చేస్తారని కోరుకుంటున్నాను.